చెప్పి రాష్ట్రంలోని ముట్ట జిల్లాలకు తిరుగుతూ స విజయవంతం చేసడానికి జగితాల గురి వెంకటేశ్వర జగితాల జిల్లా కేంద్రంలోని ప్రతి బీసీ కుల కుల సంఘ నాయకులు బీసీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని హైదరాబాద్ లో జరిగే బీసీ సబరు పేరుని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను మన జగిత్యాల జిల్లాకి మన లక్ష్మీనారాయణ గారి అధ్యక్షతన ఈ నెల ఇరవై ఐదవ తారీఖు హైదరాబాద్ లో రవీంద్రాబాద్ లో మరి బీసీ సమరబేరి మరి యొక్క ప్రోగ్రాం పెద్ద ఎత్తున జిల్లాల వ్యాప్తంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ బిడ్డను తల్లి బీసీ ఎస్సీ ఎస్పీ మైనార్టీ ప్రతి బిడ్డను కూడా తదిలి రావాలని పిలుపునిస్తూ ప్రధానమంత్రి ఈ రోజు భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఇప్పటికి కూడా బీసీలు చూస్తున్నటువంటి పార్టీలకు బీసీలో ప్రధానంగా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని కేంద్రంలో ఇప్పటివరకు కూడా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇలా ప్రతి ఒక్క శాఖకు మంత్రులు ఉంటారు కానీ యాభై ఆరు శాతం అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ఇవాళ క్రిమినల్ విధానం పెట్టారు ఎవరికి ఇలా ఎస్సీలకు లేవు ఎస్టీలకు లేదు ఓసీలకు లేదు మైనార్టీలకు లేదు కానీ బీసీలకు మాత్రం ఒక చిన్న చిన్న ఆర్టీసీ డ్రైవర్ అదేవిధంగా అటెండర్ క్లబ్ ఒక జూనియర్ అసిస్టెంట్ ఒక సీనియర్ అసిస్టెంట్ చేసే ఉద్యోగాలకు కూడా ఇలా పెట్టడంలో అసలు కేంద్ర ప్రభుత్వంలో ఆధిపత్యం ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తున్నా అందుకనే విధానం ఎత్తివేయాలి జనగణలో కులగణన చేపట్టాలని చెప్పి గత స్వర్గీయ మన సుష్మా స్వరాజ్ గారు రెండు వేల పదిలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద అదే పార్లమెంట్ లో దొంగ వర్గాలను పైకి తీసుకురావాలి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందాలంటే వాళ్ళకు కావాల్సిన ఫలాలు అందాలంటే బీసీ కులకరణ చేపట్టకపోతే వాళ్ళు ఎంత వాళ్ళ మాట ఎంత వాళ్ళకి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వద్దు అనేది అక్కడ చేయడానికి ఒక కులకరణ చేపట్టాలని చెప్పి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని సవాల్ ఇచ్చినటువంటి సందర్భంలో ఈ రోజు బిజెపి పార్టీ మరి పదకొండు సంవత్సరాలు గడుస్తున్న ఒక బీసీ ప్రధానమంత్రి ఉండి కూడా బీసీలకు ఏముంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ఇలా బీసీ బీసీ ప్రధానమంత్రి మా వాడు కావచ్చు మా వాడు ఉన్నాడు కాబట్టి ఇలా ఓట్లు దండుకోనియా కేంద్రంలో మరొకసారి మూడవసారి మరి ప్రధానమంత్రి చేయడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నామని చెప్పి నేను గుర్తు చేస్తున్నా కానీ ఇలా అంటారు చేసిండ్రు ఆంధ్రప్రదేశ్ లో కాపు ఏ విధంగా యుద్ధం చేసిండు మరి బీసీలు కూడా ఆ విధంగా చేయాలి అని అంటారు కానీ బీసీలలో ఐక ఐక్యమంత్రి లేకపోవడం అనాగరికతలో నిరక్షరశతో ఒక పదవులు లేకపోవడం కానీ దాంట్లో మగ్గిపోతున్నటువంటి కులాలు ఇలా కేంద్రంలో రెండు వేల వైజిపుగా ఉన్నటువంటి కులాలు ఇలా చేసేటువంటి కులాలు ఇలా నామమాత్రంగా ఇరవై ఐదు ముప్పై కులాలు మాత్రమే ఇలా పార్లమెంట్ లో కాని రాజ్యసభలో కానీ అసెంబ్లీ మెట్లకి ఇవో ఇది మా అసెంబ్లీ ఇది మా రాజ్యసభ అని చెప్పేటటువంటి ముప్పై ఐదు నలభై కులాలు ఉన్నాయి తప్ప మిగతా కులాలన్నీ కూడా ఇలా ఏం చదువుకున్నారు ఏ కులం ఎక్కడ ఉంది ఏంది అనేది కూడా ఎవరికీ అవగాహన లేనటువంటి జాతరలు ఇలా ఆర్కృష్ణ ఒక బీజీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ హోదా కల్పించడం సంతోషం కానీ ఇలా బీసీ కులాలకు ఒక రాజ్యాంగ హక్కులు కలగాలంటే కులఘటన ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పి ఇలా ఆర్కృష్ణ పోరాడి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో వీళ్ళ మన ప్రతిపక్ష పార్టీ రాహుల్ గాంధీ గారు కావాలంటే డిక్లరేషన్ ప్రకారంగా కులగణ చేపట్టాలని న్యాయం జరుగుతుంది బీసీలకు అని చెప్పి ఇలా ఆంధ్ర తెలంగాణలో ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో కులఘటన చేపట్టడానికి సిద్దపడ్డారు లెక్క పెడితే సరైన బద్దలు కాదు దాన్ని మళ్ళా వెంటనే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు గాని ఎవరైనా అప్పీల్ చేస్తే కొట్టేసే ప్రమాదం ఉందని చెప్పి డెలిగేట్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది జస్టిస్ మన వెంకటేశ్వర్లు కానీ అదేవిధంగా మెంబర్ సైజులు గారు నియమించి మరి డెలికేట్ కమిషన్ ద్వారా ఇలా కులగాన చేపడుతున్నారు కానీ వీటికి జాతీయ హోదా కావాలంటే కేంద్రంలో చేపట్టలే చేపట్టనే బీసీలకు డెబ్బై కోట్ల ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆర్టిస్టర్తో ఇలా పార్లమెంటు పైన యుద్దం చేయడానికి కూడా అందుకనే రేపు ఇరవై ఐదో తారీఖు రబాద్ లో జరగబోయే కార్యక్రమంలో ప్రధానమైన పార్లమెంట్ సమావేశంలో బీసీ కులగాన చేపట్టాలని ప్రధానమైన బీసీ మంత్రిత్వ శాఖ పెట్టడానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అది కేంద్ర ప్రభుత్వం కానీ ఒత్తిడి పెట్టి భర్త పెట్టేంత వరకు బీసీ అంటే బడుగు బలైన వర్గాలు కానీ బిజ్ గ్యాస్ గా రాజ్యాధికారం కోసం దిశగా పయనించడానికి సిద్ధంగా ఉన్నారు రేపు ఇలాంటి అవకాశ అవకాశాలు జరగకుండా ఇలా ప్రధానమంత్రి మావాడని చెప్పి ముళ్ళ మీద కూర్చుంటా అని చెప్పి చెప్తున్నారు ముళ్ళ కూర్చుంటావా ముళ్ళని వంచి మరి బీసీ కులంగా చేపడతావా ఇలా బీసీలకు న్యాయం జరగడానికి మరి ప్రధాన బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పుడే జరగకపోతే అగ్ర కులాల పదవిలో కూర్చున్నప్పుడు మనం జరుగుతుందా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి అతి తొందరలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ప్రతి ఏ పార్టీలో ఉండండి బీజేపీ పార్టీలో ఉండండి కాంగ్రెస్ పార్టీలో ఉండండి సిపిఐ సిపిఐ సిపిఎం అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలో ఎన్ని పార్టీలలో ఉన్న ప్రతి బీజేపీ మెరుగోకపోతే కనుక మనము మన తాతలు ముత్తాతలు ఏ విధంగా అయితే ఎట్టి చాక్యం చేసి ఎక్కడైతే మగ్గి పాల తొక్కిపోయబడ్డమో మన బిడ్డల భవిష్యత్తు రాయాలంటే మనం అందరము ఐక్యంగా కావాలి తెలుగుబాటు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం